రెండు వేల సంవత్సరం సంక్రాంతి కానుక విడుదలై సంచలన విజయం సాధించిన చిత్రం కలిసుందామరావు వెక్టరీ వెంకటేష్ గ్లామర్ కింగ్ సిమ్రాన్ జంటగా నటించిన ఈ సినిమా అఫీషియల్ పేపర్ యాడ్ ప్రకారం డెబ్బై ఆరు కేంద్రాల్లో శత జరుపుకుంది ఆ కేంద్రాల వివరాలు వైజాగ్ చిత్రాలయ గాజువాక మినీ మోహిని గోపాలపట్నం నరసింహ థియేటర్ కొత్తవలస లక్ష్మీ నరసింహ థియేటర్ విజయనగరం రంజని శ్రీకాకుళం సూర్యమహల్ అనకాపల్లి రామచంద్ర నర్సీపట్నం శ్రీ థియేటర్ పలాస అన్నపూర్ణ థియేటర్ రాజాం వాసవి థియేటర్ బొబ్బిలి శ్రీరామ థియేటర్ ఎస్కోట రామకృష్ణ థియేటర్ పార్వతీపురం పద్మశ్రీ పిక్చర్ ప్యాలెస్ రాజమండ్రి రంభ కాకినాడ ఆనంద్ అమలాపురం వెంకటరమణ థియేటర్ మండపేట రాజరత్న థియేటర్ తాటిపాక శ్రీ లక్ష్మి టాకీస్ తుని శ్రీరామ థియేటర్ పెద్దాపురం సత్య థియేటర్ ఏలూరు మినీ సత్యనారాయణ భీమవరం శ్రీ విజయలక్ష్మి తణుకు నరేంద్ర చిత్రమందిర్ తడపల్లికూడం జయలక్ష్మి థియేటర్ పాలకొల్లు దాసరి పిక్చర్ ప్యాలెస్ చింతలపూడి తిరుమల థియేటర్ జంగారెడ్డిగూడెం రాజరాజేశ్వరి థియేటర్ విజయవాడ అన్నపూర్ణ థియేటర్ మచిలీపట్నం రాధికా థియేటర్ గుడివాడ శరత్ టాకీస్ జగ్గైపేట కమలా టాకీస్ గుంటూరు వెంకటకృష్ణ థియేటర్ ఒంగోలు శ్రీనివాస థియేటర్ తెనాలి ప్రియా డెలెక్స్ చిలకలూరుపేట విజయభాస్కర్ థియేటర్ నరసరావుపేట లక్ష్మీ నరసింహ చీరాల సురేష్ మహల్ మాచర్ల రమా టాకీస్ నెల్లూరు కృష్ణ కావలి స్పందన గూడూరు సుందర్ మహల్ కందుకూరు కోటేశ్వర థియేటర్ సూళ్ళూరుపేట ఎన్వీఆర్ థియేటర్ తిరుపతి రామరాజ్ మదనపల్లి రవి చిత్తూరు రాఘవ శ్రీకాళహస్తి శ్రీ రామ మహల్ గంగా కర్నూలు రాజ్ కడప రవి ఆదోని సత్యం ప్రొద్దుటూరు బివిఎస్ పిక్చర్ ప్యాలెస్ నంద్యాల శ్రీరామ తాడిపత్రి బిహెచ్ మహల్ కదిరి సంఘం గీతా చిత్రాలయ ముబారక్ హిందూపూర్ శ్రీనివాస రాయచోటి సాయి మహల్ రాజంపేట ఎన్ఎస్ఆర్ మూవీ ల్యాండ్ ధర్మవరం సిద్ధార్థ థియేటర్ గిద్దలూరు కృష్ణా థియేటర్ ఎమ్మెగనూరు మినీశివా థియేటర్ హైదరాబాద్ సుదర్శన్ థర్టీ ఫైవ్ ఎంఎం సికింద్రాబాద్ ప్రశాంత్ నగర్ గంగా ఆర్సీపురం శ్రీదేవి ఖమ్మం శ్రీనివాస వరంగల్ రామ్ నిజామాబాద్ నటరాజ్ కరీంనగర్ శ్రీనివాస మహబూబ్నగర్ నర్తకి మిరియాలగూడ శకుంతల గోదావరికని ఊర్వశి కోదాడ వెంకటేశ్వర థియేటర్ మరియు షోలాపూర్ లక్ష్మీనారాయణ